తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, టీడీపీ జనసేనకు సంబంధించి తొలి జాబితా వచ్చేసింది. 99 స్థానాలు పేర్లు కూడా బయటకు వచ్చి రెండు పార్టీలకు సంబంధించి. అయితే బీజేపీ వస్తుంది వస్తుందని చెప్పి గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతుంది మనం చూసాం. చంద్రబాబు గారు అమిత్ షా గారిని కలిశారు. ఇక కేంద్రంలో ఉన్న పెద్దలతో పవన్ కళ్యాణ్ గారు కూడా సంప్రదింపులు చేస్తున్నట్టు వార్తలు కూడా మనం చూసాం. ఇప్పుడు ఈ రెండు పార్టీల అధినేతలు కూర్చొని ఒకే వేదిక మీద అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఇప్పుడు బీజేపీ వస్తున్నట్ట రానట్ట ఈ ప్రశ్న అయితే ఉంది సార్, ఏమంటారు?
అంటే ఈరోజు అభ్యర్థుల లిస్టు విడుదల సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రసంగంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో అనే ప్రస్తావించారు ఆయన. కాకపోతే ఆశీస్సుల వరకే ఉంటాయా లేదు కలిసి పోటీ చేయబోతున్నారు అనేది క్లారిటీ అయితే ఇంకా రాలా. మీరు ప్రస్తావించినట్టుగానే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ఏతర తెలుగుదేశం పార్టీతోటి alliance తోటి వెళ్ళాలి అని చెప్పని ముందుగానే ఒక నిర్ణయం తీసేసుకున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామి కాదు, భాగస్వామి కాని తెలుగుదేశం పార్టీతోటి alliance తోటి ఎన్నికలకు ఎదుర్కోవాలనేది సెప్టెంబర్ నెలలో నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకున్న తర్వాత పదే పదే చాలా సందర్భాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా జాయిన్ అవుతుందని ఆశిస్తున్నా అని చెప్పని వారు చాలా సందర్భాల్లో ప్రకటించడం జరిగింది. మీరు చెప్పినట్టుగానే ఈ మధ్యకాలంలో అమిత్ షా, జేపీ నడ్డా, చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురు మధ్య సమావేశం రెండు సందర్భాల్లో జరిగింది. మనం మొన్న జరిగిన సమావేశాన్ని ప్రస్తావించుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు ముందు కొద్ది రోజుల ముందు తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో ఒకసారి ఢిల్లీ నుంచి పిలుపొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు. ఆ రోజు కూడా అమిత్ షా గారితో నడ్డా గారితో సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపమని తెలుగుదేశం పార్టీని అభ్యర్థించినట్టు, కలిసి పోటీ చేద్దామని ప్రతిపాదించినట్టుగా వార్తలు వచ్చినాయి బయటికి. కానీ అసలు ఆ సమావేశంలో వాళ్ళేం ప్రతిపాదించారు, ఈయనేం సమాధానం చెప్పారు, లేదు ఈయనేం ప్రతిపాదించారు, వాళ్ళేం సమాధానం చెప్పారనే వాస్తవ సమాచారం బయటికి రాలా. ఎవరికి వాళ్ళకి స్పెక్యులేటర్, ఎవరికి అనుకూలంగా వాళ్ళు స్పెక్యులేట్ చేసుకున్నారు. అంటే దాని గురించి ఆ సమావేశం ఎజెండా ఏంటి, దాని అవుట్పుట్ ఏంటి అనేది అటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ అటు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కనీసం ప్రెస్ నోట్ కూడా విడుదల చేయాల. ఈ అంశాల గురించి చర్చించాము, ఈ విధమైన నిర్ణయానికి వచ్చాము అనేది. కానీ అంతిమంగా జరిగింది ఏంటి, ఆ తర్వాత కొద్ది రోజులకే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావటం, తెలంగాణ ప్రాంత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయకూడదని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం చూసాం మనం. ఈ మధ్యకాలంలో మరొకసారి అమిత్ షా గారి నుంచి పిలుపొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు. ఈ పర్యటనకి వెళ్ళిన నేపథ్యంలో ఈసారి బాహాటంగానే భారతీయ జనతా పార్టీయే తెలుగుదేశం పార్టీ ముందు ఒక ప్రతిపాదన పెట్టడం జరిగింది. మీరు ఎన్డీఏలో జాయిన్ కండి, నరేంద్ర మోడీ గారే స్వయంగా మీకు చెప్పమన్నారు. మీరు 2019లో మీరు విడిగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్న సందర్భంలో కూడా, మీరు ఎన్డీఏ నుంచి బయటకు వెళ్ళాలని 2018లో నిర్ణయం తీసుకున్న సందర్భంలో కూడా మీకు నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి చెప్పారు. మీరు ఆ రోజు తొందరపడ్డారు అని చెప్పని కొంత చర్చ జరిగినట్టుగా మనకి మీడియాలో లీకులు వచ్చినాయి. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్థానిక నాయకులతోటి ఈ అంశాల గురించి చర్చించారు. వాళ్ళు మన ముందు ఈ ప్రతిపాదన పెట్టారు. దాని పాజిటివిటీ, నెగిటివిటీ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా బేరీ చేసుకొని మాట్లాడుకున్నారు. జాయిన్ అయితే ఏంటి, కాకపోతే ఏంటి అనేది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ఎన్నికలను హ్యాండిల్ చేస్తున్న తీరు, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కానీ, తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా కానీ, కుప్పం మున్సిపల్ ఎన్నిక సందర్భంగా కానీ ప్రభుత్వం యంత్రాంగాన్ని గుప్పెడబట్టి ఏ విధంగా ఎన్నికలను హ్యాండిల్ చేస్తుంది అనేది కళ్ళ ముందు మనకు కనిపిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆగడాన్ని కట్టడి చేయడానికి ఆస్కారం అవుద్ది అని చెప్పని ఒక చర్చ జరిగినట్టుగా, అంటే భారతీయ జనతా పార్టీ ప్రతిపాదనకి ఆమోదం తెలిపినట్టుగా మనం వార్తలు విన్నాం. కానీ తర్వాత ఎందుకనో తెలీదు, తెలుగుదేశం పార్టీ నిన్న జనసేన తెలుగుదేశం పార్టీ మొన్న జరిగింది సమన్వయ కమిటీ సమావేశం జరిగిన సందర్భంగా రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి మాకు పిలుపు వచ్చింది వాస్తవమే, వాళ్ళకి మాకు మధ్య చర్చలు జరుగుతున్నాయి వాస్తవమేనని చెప్పని చెప్పారు. ఆ చెప్పిన నేపథ్యంలో నేను అనుకోవటం ఇప్పటికీ ఆ పొత్తుకి సానుకూల వాతావరణమే ఉందని అనుకుంటున్నా. ఇప్పటికీ దారులు మూసిపోయినట్టుగా నేను భావించట్లా.
సార్, చంద్రబాబు గారు కలిసి వచ్చిన తర్వాత వెంటనే జగన్ గారు వెళ్ళి మోదీ గారిని కలిశారు. ఇక్కడేమన్నా పడిందంటారా బీజం?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవగాహన లేకుండానే భారతీయ జనతా పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిని పిలిచి చర్చిస్తారా?
ఓకే.
ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి చేరువ అవుతున్నారు అన్న సంకేతం రాగానే జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఎట్లా ఉంటుందో అవగాహన లేనంత అమాయకులు కాదుగా వాళ్ళు. ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్నారు, దేశంలో చాలా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు, దశాబ్ద కాలంగా అధికారంలో ఉన్నారు. ఇప్పటికీ మరొకసారి నెగ్గటానికి ఆస్కారం ఉన్న పార్టీగా, అంతటి పరిపాలనా అనుభవం ఉన్న నాయకులుగా వాళ్ళు వీటిని ప్రెడిక్ట్ చేయలేనంత అమాయకులు, అజ్ఞానులు కాదు కదా. వాళ్ళ అవగాహన ఉండే చంద్రబాబు నాయుడు గారిని పిలిచారు. పిలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రతిపాదన పెట్టారు. ఆ ప్రతిపాదన పెట్టడానికి కూడా వాళ్ళకి ఒక కంపల్షన్ ఉంది అక్కడ. తెలుగుదేశం పార్టీ అవసరం రీత్యానో చంద్రబాబు నాయుడు గారి అవసరం రీత్యానో వాళ్ళు పిలవలా. వాళ్ళు ఎందుకు పిలిచారు? వాళ్ళకి ఆ కంపల్షన్ క్రియేట్ అయిన పరిస్థితి ఏంటి అక్కడ? ఈ మధ్యకాలంలో మనం చూసాం, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక జంతర్ మంతర్లో ఒక ధర్నా చేశారు. డికే శివకుమార్ గారి సోదరుడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడు, కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది, చిన్న చూపు చూస్తుంది, మా నుంచి వసూలు చేస్తున్న పన్నుల్లో మాకు దక్కుతున్న డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఆ ప్రపోర్షన్ కనుక ఒకసారి గమనించుకుంటే ఉత్తరాది రాష్ట్రాలకి జరుపుతున్న కేటాయింపులతో పోల్చి చూస్తే మాకు చాలా అన్యాయం జరుగుతుంది, దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతున్నాం, ఇదే ఒరవడి కనుక కొనసాగిన పక్షంలో దక్షిణ భారతదేశం వేరే దేశంగా ప్రకటించుకోవాల్సిన పరిస్థితులకు దారి తీయొచ్చు అని చెప్పని ఒక కీలక ప్రకటన చేశారు. అది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తర్వాత కేరళ ప్రభుత్వం దాంతో గొంతు కలిపింది, తమిళనాడు ప్రభుత్వం గొంతు కలిపింది. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇది ఒక సంకట స్థితి. ఎందుకనంటే ఎప్పుడైతే కర్ణాటక నుంచి అటువంటి వాయిస్ వచ్చిందో జాతీయ స్థాయి మీడియా కూడా, రాజ్దీప్ సర్దేశాయ్ స్థాయి సీనియర్ జర్నలిస్ట్ కూడా దాని మీద ఒక చర్చ పెట్టడం, ఆ చర్చ పెట్టిన తర్వాత కీలక గణాంకాలతో కూడిన సమాచారాన్ని జాతీయ మీడియా కూడా బయటికి వెల్లడి చేసింది. అంటే ఇవాళ బీహార్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి వస్తున్న ట్యాక్స్ కాంపోనెంట్ ఎంత, అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం నుంచి బీహార్కి అందుతున్న డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్, ఒక రూపాయి పన్ను బీహార్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి వస్తుంటే బీహార్కి 7 రూపాయలు తిరిగి కేంద్ర ప్రభుత్వం నుంచి దక్కుతూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ నుంచి 1 రూపాయి వస్తే 2 రూపాయలు 70 పైసలు కేంద్ర ప్రభుత్వం నుంచి దక్కుతూ ఉంది. అదే కర్ణాటక నుంచి వస్తున్న 1 రూపాయికి కేంద్ర ప్రభుత్వం నుంచి 13 పైసలు మాత్రమే వాళ్ళకి తిరిగి దక్కుతూ ఉంది. అంటే దక్షిణాది రాష్ట్రాలు ఏ రాష్ట్రాన్ని పోల్చి చూసుకున్నా కూడా 32 పైసలు అత్యధికంగా దక్కుతూ ఉంది 1 రూపాయి ఆ రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి వస్తుంటే. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈ వాస్తవ గణాంకాలను బేరీ చేసుకున్నప్పుడు 100కి 100 పాలు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్న భావన ఖచ్చితంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి సందర్భంలో ఇది తమకి క్రెడిబిలిటీ ఫ్యాక్టర్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా వన్ నేషన్ వన్ పార్టీ అని చెప్పని కాంగ్రెస్ విముక్త భారత్ ఉండాలి, దేశం మొత్తం ఒకే పార్టీ కింద ఉండాలి అని చెప్పని కాంక్షిస్తున్న భారతీయ జనతా పార్టీకి ఎన్నికల్లో ఇది ప్రతికూలాంశంగా మార్చే అవకాశం ఉందని చెప్పని గుర్తించి వాళ్ళు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్థాయి నాయకుడు మన ఎన్డీఏలో ఉన్నప్పుడు దక్షిణాది నుంచి సీనియర్ నాయకుడైన ఆ పార్టీ కూడా 40 సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న పార్టీ, అటువంటి పార్టీని మళ్ళీ తిరిగి ఎన్డీఏలో భాగస్వామిగా చేసుకున్నప్పుడు దక్షిణాది నుంచి ఇటువంటి స్లోగన్స్ని కొంతవరకు అరికట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పని వాళ్ళ అవసరం రీత్యా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని పిలవడం జరిగింది.
తగ్గించవచ్చు. సార్, ఒకసారి నేషనల్ మీడియా ఒక ప్రశ్న వేసినప్పుడు అమిత్ షా గారు పాత మిత్రులు మళ్ళీ మాతో కలవటానికి సిద్ధంగా ఉన్నారు, అవన్నీ త్వరలోనే బయటకు వస్తాయని చెప్పేసి అన్నారు. పాత మిత్రులు అంటే మిత్రులు మేము ఎప్పుడు వదులుకోవట్లేదు, వాళ్ళే వాళ్ళ అవసరాల రీత్యా బయటకు పోతున్నారు కానీ మేము వదులుకునే పరిస్థితి లేదని చెప్పేసి ఆయన అన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
నేను చెప్తుంది అదే. ఒక రకంగా మాట్లాడుకుంటే భారతీయ జనతా పార్టీ తోటి సుదీర్ఘ అనుబంధం తెలుగుదేశం పార్టీకి 1984 నుంచి ఉంది. 1984 పార్లమెంట్ ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారి హత్య తర్వాత దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి 2 స్థానాలు దక్కినాయి, కాంగ్రెస్ పార్టీకి 400 పైగా స్థానాలు దక్కినాయి. ఆ 2 స్థానాల్లో కూడా ఒక స్థానం తెలుగుదేశం పార్టీ తోటి alliance లో హనుమకొండలో జంగారెడ్డి గారు గెలిచారు.
అంటే మిగిలిన ఎంటైర్ భారతదేశం మీద భారతీయ జనతా పార్టీకి ఒకే ఒక్క స్థానం దక్కింది. ఆనాటి నుంచి నాదెండ్ల భాస్కరరావు గారి ద్వారా ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేయించినాడు, అధికారాన్ని నుంచి దూరం చేసినాడు కూడా ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ చాలా కీలకంగా దోహదం చేసింది. ఆ సందర్భంగానే 1984 నుంచి చాలా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేయటం, అదే సందర్భంలో 1998 నుంచి ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు కన్వీనర్గా కొనసాగటం, వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలో లోక్సభ స్పీకర్గా తెలుగుదేశం పార్టీ నుంచి బాలయోగి గారు కొనసాగటం, తర్వాత రోజుల్లో 2004 ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేయటం, మళ్ళీ తిరిగి 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం alliance ప్రభుత్వం కొనసాగటం, కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం alliance ప్రభుత్వం కొనసాగిన తీరు చూసాం మనం. అంటే ఇంత సుదీర్ఘ నేపథ్యం ఉన్న సందర్భంగా ఖచ్చితంగా కొన్ని కొన్ని అంశాల పట్ల అభిప్రాయ భేదాలు వ్యక్తమైంది వాస్తవం, కొన్ని ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసింది వాస్తవం, అదే సందర్భంలో చాలా ఎన్నికల్లో కలిసి పోటీ చేసింది వాస్తవం. ఇంతటి సుదీర్ఘ నేపథ్యం ఉంది కాబట్టి అంటే తెలుగుదేశం పార్టీ మోర్ కంఫర్ట్ మాకు అన్న భావన వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం జరిగింది. ఇవాళ ఈ రెండు పార్టీలకు సంబంధించి తెలుగుదేశం జనసేనకు సంబంధించిన లిస్టులు విడుదలైనవి. 24 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాలు అనేది ప్రకటన చేయలే. అంటే మామూలుగా అయితే ఏంటి, అవుట్ ఆఫ్ 175 24 జనసేనకు పోతే భారతీయ జనతా పార్టీ ప్రస్తావన లేకపోతే మిగిలిన 151 స్థానాల్లో మేము పోటీ చేస్తున్నామని చెప్పని చెప్పాలి.
అవును,
కానీ ఆ ప్రకటన రాలా. దీన్ని బట్టి భారతీయ జనతా పార్టీ కూడా నేను అనుకుంటే ఈ వారాంతానికి ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను నేను.
ఓకే, యాక్చువల్గా బీజేపీకి ఎంపీ సీట్లు ముఖ్యం కదా సార్, ఆ ఎంపీ స్థానాలు ఒకటి కూడా ఈ లిస్టులో లేదు కాబట్టి అట్లా ఏమైనా ఆలోచించాల్సి
అంటే ఈ మంత్ ఎండింగ్ అంటే అదే అంటున్నా. అంటే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి వాళ్ళకున్న స్థానికంగా బలాబలాలతో సంబంధం లేదు, మీరే గెలిపించాలని చెప్పని కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రతిపాదన పెట్టినట్టుగా కూడా విన్నాను నేను. అంటే అక్కడ మాకున్న బలం బలగంతో సంబంధం లేదు, మీరు ఎవరిని ఎంపిక చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది మీరే నిర్ణయం తీసుకోమని పూర్తి స్వేచ్ఛ కూడా ఈయనకి ఇచ్చినట్టుగానే విన్నాను నేను. కాబట్టి ఇది మనకి కంఫర్ట్గానే ఉందని చెప్పని ఆయన వాళ్ళ శ్రేణులతో కూడా మాట్లాడినట్టుగా నాకు సమాచారం ఉంది.
ఓకే,
మేబీ ఇంకొక వారం రోజుల్లోపు అది కూడా క్లారిటీ వస్తుంది. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూటమిగానే ఎన్నికలు కట్టడానికి ఆస్కారం ఉందని చెప్పి నేను భావిస్తున్నా.
యా, చూద్దాం sir. Thank you very much.